హలో అందరికీ, ఇక్కడ చూపిస్తున్న ఈ బ్లౌజ్ డిజైన్లో మీకు ఒక చిన్న ఐడియా క్రియేట్ అవుతుంది. అదేంటంటే ఫస్ట్ అయితే శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీ, చాలా బాగుంది. స్మాల్గా హ్యాండ్స్కి పఫ్ ఇచ్చేసాను అండ్ ఫ్రంట్ పార్ట్లో ఇలా బార్డర్ తోటి డిజైన్ చేశాను. అండ్ ఇక్కడ మీకు చిన్న ఐడియా క్రియేట్ చేస్తాను అన్నాను కదా, సో బ్యాక్ సైడ్ ఏంటంటే ఇలా కట్ వర్క్ డిజైన్ చేశాను. ఇలాంటి డిజైన్ స్టిచ్ చేసేటప్పుడు బార్డర్ తోటైనా లేదంటే శారీలో ఇంకేదైనా కలర్ ఉంటేనైనా ఆ కలర్ క్లాత్ తోటైనా ఇలా స్కాలప్ డిజైన్ ఇస్తే చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ నాకు ఆప్షన్ లేదు, శారీలో వేరే కలరే లేదు. ఇక్కడ బ్లౌజ్కి బార్డర్ వచ్చింది, ఇదే బార్డర్ శారీలో ఉంది తప్పితే శారీలో ఇంకా వేరే కలర్ అయితే లేదు. కనీసం ఈ బ్లౌజ్ పీస్ కైనా బార్డర్ ఏమైనా పైనకి కిందికి అట్లా టూ సైడ్స్ ఇచ్చాడా అంటే అది లేదు, వన్ సైడ్ మాత్రమే బార్డర్ వచ్చింది. అలా వన్ సైడ్ వచ్చిన బార్డర్ తోటి హ్యాండ్స్ కి యూజ్ చేయగా ఇలా ఫ్రంట్ సైడ్ కూడా డిజైన్ చేశాను. అసలైతే వాళ్ళు ఫ్రంట్ సైడ్ ఇలా డిజైన్ చేయమని అడగలేదు, బట్ హ్యాండ్స్ కి వేయగా చిన్న పీస్ మిగిలింది. సో ఆ పీస్ నేను వేస్ట్ చేయకుండా ఇలా ఫ్రంట్ సైడ్ మాత్రం డిజైన్ చేశాను. ఆ బార్డర్ కనుక ఎక్కువగా ఉంటే దాన్ని బ్యాక్ సైడ్ డిజైన్ చేసేదాన్ని, ఫ్రంట్ పార్ట్ లో నార్మల్ గా కుట్టేసేదాన్ని. బట్ అలా క్లాత్ అనేది కొంచెమే ఉంది, అది ఓన్లీ ఫ్రంట్ వరకు మాత్రమే సెట్ అవుతుంది, బ్యాక్ సైడ్ కి సరిపోయేంత క్లాత్ అయితే లేదు. సో ఇంకా నేను ఇక్కడ సెల్ఫ్ క్లాత్ తోటి స్కాలప్ డిజైన్ చేశాను. అయితే నేను మీకు ఇక్కడ ఇచ్చే ఐడియా ఏంటంటే ఇలా సెల్ఫ్ క్లాత్ తోటి స్కాలప్ డిజైన్ చేసినప్పుడు ఆ స్కాలప్ డిజైన్ అనేది డీటెయిల్ గా కనిపించడానికి నేను ఇక్కడ అక్కడక్కడ పూసలు స్టిచ్ చేశాను ఆ స్కాలప్ డిజైన్ మధ్యలో. సో దానివల్ల ఏంటంటే అది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ అయినప్పటికీ ఆ పూసలు పెట్టడం వల్ల ఆ స్కాలప్ అనేది డీటెయిల్ గా కనిపిస్తుంది.
కానీ.
ఇక్కడ వీడియోలో కంటే డైరెక్ట్ గా చాలా బాగా కనిపిస్తుంది.